హలో దోస్తులు, ఈరోజు అయితే బెండకాయ తోటకి ఎరువులు వేస్తున్నాము. ఇదిగోండి చూడండి, ఇప్పుడు కాస్త బెండకాయలు తక్కువ వస్తున్నాయి, అందుకే ఎరువులు వేస్తే కొంచెం మంచిగా కాయలు వస్తావని ఈరోజు వేస్తున్నాము. చూడండి మా బెండకాయ తోట ఎలా ఉంది. మంచిగా వేయండి అమ్మా జరా, మంచిగా వేయండి,
సరే సరే.
బాగా కాస్త నిండగా వేయండి. ఇది దోస్తులు ఈరోజు నా పని. మరి ఉంటాను దోస్తులు, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్.
బాయ్.